ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ founder and chairperson. ఈరోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. లయన్స్ భవన్ ఆ, మన ప్యారడైజ్ దగ్గర ఉంటుంది. సో కార్యక్రమం ఏంటంటే, ఈ ఇప్పుడున్న జనరేషన్లో ఒంటరి మహిళలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుసు. ఒంటరి మహిళలు అంటే భర్త చనిపోయిన వాళ్ళు. సో వాళ్ళు ఒక్క శాలరీ మీద ఇల్లు గడవడం ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. వాళ్ళు పడే అవమానాలు మీకు తెలుసు. సో అలాంటి ఆ, ఒంటరి మహిళల్ని నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి నేను వాళ్ళని చేరదీయడం జరిగింది. సో వాళ్ళకి నేను అండగా నిల్చున్నాను. ఎలా అంటే, వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా నేను సపోర్ట్ చేయాలి అని నేను నిర్ణయించుకున్నాను. సో ఒక్క స్టూడెంట్తో నేను స్టార్ట్ చేసి ఈరోజు మన ఆర్గనైజేషన్లో వెయ్యి మంది పైన స్టూడెంట్స్ ఉండడం నాకు చాలా సంతోషమైన విషయం. అలాగే బాధాకరమైన విషయం ఏంటంటే, నేను అంతమందిని చదివించలేకపోతున్నాను. ఎందుకంటే నన్ను నన్ను ఆ, కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. బట్ స్టిల్ నేను వాళ్ళని అందరినీ ముందుకు తీసుకెళ్ళలే తీసుకెళ్ళలేకపోతున్నాను. సో ఇప్పుడు ఆ, కార్యక్రమం ఏంటంటే, ఒక అరవై మంది స్టూడెంట్స్కి నేను చెక్ ఇవ్వడం జరిగింది. సెకండ్ టర్మ్ ఫీజు అది. సో మన ప్రోగ్రామ్కి కోట నీలిమ గారు, అలాగే MLC దయానంద్ గారు అండ్ మనోజ్ కుమార్ గారు, అలాగే గంప నాగేశ్వరరావు సారు, వీళ్ళందరూ వచ్చి ఆ, పిల్లల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇలాంటి ఒంటరి మహిళలకు నేను ఇంకా ఎంతో సేవ చేయాలి అనేసి నేను గట్టి ఆ, సంకల్పం పెట్టుకున్నాను. సో ఆ, మీ అందరి ఆశీర్వాదం ఉండాలి ఆ, నేను కోరుకుంటున్నాను. మీ అందరు సపోర్ట్ చేసి ఇలాంటి వాళ్ళకి నేను ఇంకా చాలా ముందుకు తీసుకెళ్తాను. ఎందుకంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ కి మనము చదివించాలి అంటే తల్లిదండ్రుల ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. అలాంటిది ఇప్పుడు ఒంటరి మహిళ వాళ్ళని చదివించలేకపోతున్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే గానీ నాకు తెలియదు ఇలాంటి ప్రా- ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు అని. సో నేను కంపల్సరీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసాకనే నేను ఆ స్టూడెంట్ అన్నది నేను అడాప్ట్ చేసుకొని చదివిస్తున్నాను. సో చాలా సమస్యలు ఉన్నాయి. అండ్ అలాగే ముఖ్యంగా నేను ఆ, ఒక సోషల్ అవేర్నెస్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న నా దగ్గర ఉన్న data five hundred single parents ఉన్నారు నా- మన ఆర్గనైజేషన్ లో. సో వాళ్ళందరూ ఎలా చనిపోయారు? రీజన్ ఏంటంటే చాలా మంది యాక్సిడెంట్లు అండ్ అలాగే సూసైడ్ కేసెస్. ఒక్కసారి మీరు ఆలోచించండి, సూసైడ్ చేసుకునే ముందు మీ భార్య పిల్లలు ఏమవుతారు? సో వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. అండ్ యాక్సిడెంట్ కేసెస్, చాలా మంది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తారు. తర్వాత వాళ్ళ కుటుంబాలు ఎలా రోడ్డు మీద పడుతుందో మీకు తెలియదు. ఇలాంటి కుటుంబాలను చూసి అయినా అట్లీస్ట్ కొంతమంది ఆ, తెలుసుకుంటారన్న ఒక ఉద్దేశంతో నేను ఇలా ఒక ఈవెంట్ పెట్టి చెక్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much, thank you. Camp పెట్టామండి. గోయల్ ఫార్మసీ అండ్ జీజీ చారిటీ వాళ్ళు, వన్ రూపీ హాస్పిటల్ వాళ్ళిద్దరు కలిపి మనకి మెడికల్ క్యాంప్ ఫ్రీగా కండక్ట్ చేశారు. ఆ, దాదాపు రెండు వందల మంది ఫ్రీగా మెడికల్ చేసుకున్నారు. అంటే like ortho, general, eye, dental. So ఇవి నాలుగు ఫ్రీగా చేసి అండ్ అలాగే వాళ్ళు ఆ, ఫ్రీగా మెడికల్ మెడిసిన్ కూడా ఇచ్చారు. So thanks to G G Charity and Goyal Pharmacy. Thank you.
ఆర్జే ఇన్స్పిరేషన్ ఒక సంస్థ వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా చిన్నపిల్లలకు ఎడ్యుకేషను, వారికి సహాయ సహకారాలు అందించడం, అదేవిధంగా సింగిల్ లేడీ పెన్షన్స్, మిగిలిన ఐటమ్స్ కూడా ఇవ్వడము, స్కాలర్షిప్స్ ఇవ్వడము, ఇవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా చేయడం జరుగుతుంది. అందువలన ఇ- ఇవాళ ఈ కార్యక్రమానికి మన అధ్యక్షత వహిస్తున్న మన ఉమా కార్తిక్ గారికి, అదే అదేవిధంగా మా సోదరి నీలిమ గారికి, ప్రత్యేకంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియపరుస్తూ, ఇవాళ గవర్నమెంట్ తరఫున కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఎడ్యుకేషన్కు మరియు మెడికల్కు ప్రత్యేకంగా బాగా డెవలప్మెంట్కు వారు ప్రత్యేకంగా నిధులు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఆనాడు ఆ, మనకు మనకు దగ్గర దగ్గర ఆ, మనకు ఎడ్యు ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ స్కూళ్ళలో మనకు ఎడ్యు కా- ఆ, అడ్మిషన్ కావాలంటే ఈజీగా ఆ, ఆ, ఎవరంతలో వాళ్ళు పోగలిగే పొజిషన్ ఉండే. ఇవాళ ప్రజెంట్ పొజిషన్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్లో ఇవాళ సీటు కావాలంటే ఎవరికొకరికి నాయకులకు, అక్కడ ఉన్న ఇన్ఫ్లుయెన్స్ పర్సన్స్కో చెప్పవలసి వస్తే పరిస్థితి రావడం జరిగిందని కూడా మీకు సభాముఖంగా తెలియవచ్చు. అదేవిధంగా మెడికల్ కూడా ఇవాళ చాలా డెవలప్ చేస్తున్నారు. మనకు ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఒక దిక్కు సేవ, ఓ దిక్కు మెడికల్, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఆర్జే ఇన్స్పిరేషన్ వారికి కూడా ప్రత్యేకంగా నా తరఫున, మన సోదరి తరఫున అందరికి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఏ అవసరం యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయని తెలియపరుస్తూ, జై హింద్, జై తెలంగాణ.
మన హైదరాబాద్ లో చాలా పాపులర్, చాలా పేరు పొందిన ఒక సంస్థ ఆర్జే ఇన్స్పిరేషన్స్, ఉమా కాంతి గారు, అలాగే కార్తీక్, ఉమా అండ్ కార్తీక్ గారు ఇద్దరు కలిసి ఇక్కడ ఎంతో మంది, వందలాది మంది మహిళలకి, సింగిల్ మదర్స్ కి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ లో నన్ను పిలిచినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాళ్ళకి thanks చేస్తున్నాను. అలాగే నాతో పాటు ఈ ప్రోగ్రామ్కి వచ్చిన పెద్దలు MLC దయానంద్ గారికి కూడా నమస్కారం. అందరం కలిసి ఒక రాష్ట్రాన్ని, ఒక దేశాన్ని ముందరికి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో ఇలాంటి సామాజిక సేవ చేసే సంస్థల చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఉంటుంది. ప్రభుత్వ పరంగా మీకు అందరికీ తెలిసినదే, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలకి పెద్దపీట వేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సపోర్ట్ స్కీమ్స్ మహిళల కోసం తీసుకురావడం జరిగింది.
కానీ ఆ ప్రభుత్వం ఒక ఐడియా ముందరకు తీసుకెళ్ళాలి అంటే, ఈ స్కీమ్స్ ఇంటింటికి ప్రతి మహిళకి వెళ్ళాలి అంటే సమాజం కూడా సపోర్ట్ చేయాలి ఇలాంటి సంస్థలకి. అందుకనే మేము thanks చెప్తున్నాం. మీ మూలంగా ఈ స్కీమ్స్ అన్నింటికి ప్రతి మహిళలకి మహిళ దాకా వెళ్ళేటట్టు చూడటం జరుగుతుంది. అలాగే వాళ్ళ శక్తి మేరకు సమాజం వైపు నుంచి ప్రతి సింగిల్ మదర్కి, సింగిల్ ఉమెన్కి ఇక్కడ సపోర్ట్ చేయడం జరుగుతుంది. దీనికి కూడా నా శుభాకాంక్షలు. మీరు you are pillars of the society. మన సొసైటీ ముందరికి వెళుతుంది అంటే ఇలాంటి సామాజిక సేవ మూలంగా. ధన్యవాదాలు.
మీదకి చాలా మంది వచ్చిపోతుంటారు, కొంతమంది ఇచ్చిపోతుంటారు. ఆ ఇచ్చిపోవడం అంటే ఏంటంటే, మనం జీవితం బాగున్నప్పుడే, మన కుటుంబం బాగున్నప్పుడు, మన ఫ్యామిలీ బాగున్నప్పుడు మనం కూడా ప- పది మందికి, తోటి వాళ్ళకి సహాయపడాలి. దానికి ఉమా గారు ఒక నిదర్శనము. చక్కని సేవా కార్యక్రమాలు చేస్తూ ఇది ఒక కొత్త పద్ధతి ఎంచుకుంది ఉమా గారు. ఆ కొత్త పద్ధతిలో ఏంటంటే, ఆ సింగిల్ చైల్డ్ పేరెంట్ ఎవరైతే ఉన్నారో, ఆ సింగిల్ పేరెంట్ చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆ అమ్మ నాన్న వాళ్ళే అయిపోతారు కాబట్టి అటువంటి వాళ్ళకు సపోర్ట్ చేయడం చాలా అద్భుతంగా ఉండేది. మా support, Lions club international support ఎప్పటికీ ఉంటుంది. ఇదే రకంగా ముందుకెళ్ళాలని కోరుతూ, ఇంకా ఎంతో మందికి సపోర్ట్ చేయాలని, ఇలాంటి వాళ్ళు ఇంకా ఉండకూడదు, వాళ్ళందరూ మనము హ్యాపీగా ఉండే విధంగా చేసి అందరూ బాగా చదువుకునే విధంగా సపోర్ట్ ఇస్తుంది కాబట్టి మరొకసారి అభినందన తెలియజేస్తూ, కంగ్రాచులేషన్స్ ఉమా గారు. Thank you very much.